హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? తెలుసు కదనే, మన షాపు Bhishma Chari మొబైల్స్ అండి. మన షాప్ వచ్చేసి అనంతపురంలో ఐరన్ బ్రిడ్జ్ దగ్గర అయితే ఉంది, ఓల్డ్ టౌన్ పోయే ఏరియాలో. మన దగ్గర అయితే కొత్త స్టాక్ అయితే వచ్చినాయండి. కొన్ని కస్టమర్లతో తీసుకున్నాము, కొన్ని షాప్ వాళ్ళతో తీసుకున్నాము, కొన్ని ఫ్లిప్కార్ట్లో బుక్ చేసి తీసుకున్నాము. ఈ open box మొబైల్స్ అండి, అన్ని తక్కువ యూజ్, అంటే వన్ వీక్ లేదా కొన్ని ఓపెన్ చేసినవి అలాంటివన్నీ ఉన్నాయి. మనకు ఒకసారి ప్రైస్ ఎంత అనేది అయితే మనమైతే అన్నీ ఒకసారి చెప్దాము. తర్వాత నెక్స్ట్ అండి, మీరు ఎవరైతే ఓపెన్ బాక్స్ ఎలా వస్తాయి, ఇంత తక్కువలో కస్టమర్ ఎందుకు వస్తా ఎందుకు అమ్ముతారు కామెంట్ పెట్టండి. ఎవరైతే ఎక్కువ కామెంట్ పెడతారో వాటిని చూసి నెక్స్ట్ వీడియో తీయాలా లేదా అని చర్చించుకున్నాం. అసలు ఈ open box మొబైల్స్ అనేది ఎలా వస్తాయి మార్కెట్లోకి, ఎందుకు రెండు రోజులకి మూడు రోజులకి కస్టమర్ అమ్మి వెళ్తాడు. ఇప్పుడు ఎగ్జాంపుల్కి అరవై వేల రూపాయలు ఎనభై వేల రూపాయలు ఫోన్ కొని యాభై ఆరు వేల రూపాయలకి ఎందుకు ఇస్తాడు, వీటి గురించి మనం నెక్స్ట్ వీడియోలో చర్చించుకున్నాము. ప్రస్తుతానికైతే అన్ని జస్ట్ open box మొబైల్స్ అయితే ఉన్నాయండి. ఫస్ట్ ఇవన్నీ ప్రీమియం మొబైల్స్ అండి. ఆల్రెడీ మన దగ్గర బడ్జెట్ మొబైల్స్ అయితే కింద ఉన్నాయి. వీటి షాప్ దగ్గర మీరు తక్కువ బడ్జెట్లో ఎప్పుడైనా కావాలంటే ఐఫోన్స్ కానీ అవన్నీ ఉన్నాయి. మనం ఇవి ఒకటే మనం ఒకసారి చూపిద్దాము. నెక్స్ట్ అండి, ఇది వచ్చేసి ఫైండ్ ఎక్స్ నైన్ ప్రో. అన్నిటికీ మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, అన్నిటికీ బిల్లు, బాక్సు, చార్జరు అన్నీ ఉంటాయండి. మీరు ప్రతి మొబైల్ సర్వీస్ సెంటర్లోకి వెళ్ళి చెక్ చేయించుకొని వారంటీ ఉందా, మేము చెప్పినట్లు ఉందా లేదా చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఏదైనా ప్రాబ్లం ఉంటే ఒక రూపాయి పట్టుకోకుండా హండ్రెడ్ పర్సెంట్ రిటర్న్ తీసుకుంటాము, ఇబ్బంది ఏమి ఉండదండి. కస్టమర్కి కొత్త ఫోన్కి పాత ఫోన్కి చెక్ చేసి అమౌంట్ మిగలాలన్న ఉద్దేశంతో మనం అయితే షాప్ పెట్టడం జరిగింది. ఎగ్జాంపుల్కి ఒక లక్ష రూపాయల మొబైల్ ఆన్లైన్లో బుక్ చేసుకుంటే అదే బయట మార్కెట్లో డెబ్బై నుండి డెబ్బై ఐదు వేల రూపాయలు దొరుకుతుందండి. అంటే ఇరవై ఐదు వేల నుండి ముప్పై వేలు సేవ్ అవుతాయి కాబట్టి వాళ్ళ దృష్టిలో పెట్టుకొని మనం ఇవ్వడం జరుగుతుంది. ఫైండ్ ఎక్స్ నైన్ ప్రో అండి, లక్ష తొమ్మిది వేల రూపాయలు ఉంది. ఇది కేవలం మీకు డెబ్బై ఆరు వేల రూపాయలకే వస్తుంది. ఇంకా వారంటీ కూడా మీకు చాలా ఉందండి, జస్ట్ వన్ మంత్ మొబైలే. ఇలాంటివి అయితే యూజ్ చేయలేదండి, యూజ్ చేసిన మొబైల్ అండి ఇది. ఇది డెబ్బై మూడు వేల రూపాయలు, one and half month. Find X nine pro super phone అండి. ఇది ఐఫోన్ లాగా ఉంటుంది, సేమ్ ఐఫోన్ బటన్ ఒకటి ఇచ్చిటాడు, జూమ్ బటన్ ఒకటి ఇచ్చినారు, టెలిస్కోపిక్ కెమెరా ఉంటుంది. చాలా ఎక్సలెంట్ అండి ఇది. Same iPhone fourteen pro max, six seventeen pro max ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. ఇవైతే ఉన్నాయండి. నెక్స్ట్ మన దగ్గర అయితే ఇంకొకటి అండి, ఒప్పో రెనో ఫిఫ్టీన్ ప్రో అండి. ఇది సిక్స్టీ ఎయిట్ థౌసండ్ ఏమో ఉన్నట్టుంది. ఇది కూడా జస్ట్ బాక్స్ ఓపెన్ అండి, కేవలం మీకు యాభై రెండు వేల రూపాయలకే వస్తుంది. ఒప్పోలో న్యూ మోడల్ అండి ఇది. సేమ్ అలాగనే అండి, X three hundred just eight days mobile, activation అయ్యి ఇవన్నీ యూజ్ కాదు. ఎయిట్ డేస్ మొబైల్ అంటే యాక్టివేషన్ అయ్యి ఎయిట్ డేస్ అయిందండి, ఎయిట్ డేస్ యూజ్ చేసినారని కాదు. యాక్టివేషన్ అనేది కూడా నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను, యాక్టివేషన్ అంటే ఏమి, యూజ్ చేసినదంటే ఏమని. దీనికి కూడా ఇంకా మీకు వన్ ఇయర్ వారంటీ ఉంటుంది. ఇది మనకి సెవెంటీ థౌజండ్ ఏదో ఎంతో ఉంది. మనకి దీని కాస్ట్ కూడా ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్కే వస్తుందండి. చాలా మంచి మొబైల్, చిన్న కంఫర్ట్గా ఉంటుంది మొబైల్ అది, టెలిస్కోప్ కెమెరా ఉంటుంది. అదేవిధంగా X two hundred T T అండి, ఇది కూడా కొత్త మోడలే, జస్ట్ ఫోర్ డేస్ మొబైల్ ఇది. ఫోర్ డేస్ అయింది యాక్టివేషన్ చేసి, అన్యూజ్డ్ మొబైల్. ఇది కూడా మీకు యాభై ఐదు వేల రూపాయలకే వస్తుందండి ఇది.
జస్ట్ అండి S twenty four two fifty six G B, two fifty six G B అండి, చాలా నీట్ కండిషన్ ఉంది. ఖచ్చితంగా అన్నిటికీ బిల్లులు ఉంటాయి. బిల్లులు ఏందైతే ఏ మొబైల్ సేల్ చేయము. ఇది వచ్చేసి మనకు ఆన్లైన్లో వచ్చేసి ఫ్లిప్కార్ట్లో నలభై ఎనిమిది వేల రూపాయలు ఉంది two fifty six G B version. మనకు వచ్చేసి ముప్పై తొమ్మిది వేల రూపాయలకు వస్తుంది. యూజ్ ఏం చేయలేదు. ఇదండి ఏ ట్వంటీ సిక్స్ అండి. యాక్టివేషన్ అయ్యి ట్వంటీ డేస్ టెన్ డేస్ అయింది. ఇది కొత్త మొబైలే, చాలా నీట్గా ఉంది. తక్కువ బడ్జెట్లో కావాలంటే ఎవరికైనా పదహైదు వేల రూపాయలకే వస్తుంది. కొంతది పంతొమ్మిది వేలే ఉందండి, పదహైదు వేలకే వస్తుంది. నాలుగు వేలు డిస్కౌంట్ ఉన్నట్లు మీకు. నెక్స్ట్ అండి ఎస్ ట్వంటీ ఫోర్ అండి, సారీ ఎస్ ట్వంటీ ఫైవ్, చాలా నీట్ కండిషన్. ఇంకా six months eight months warranty కూడా ఉంటాయి దీనికి. ఇవి వచ్చేసి కేవలం మీకు నలభై ఆరు వేల రూపాయలకే వస్తాయండి. ఫార్టీ సిక్స్ థౌసండ్ రూపీస్కే two fifty six G B, twelve G B, two fifty six G B version అయితే వస్తుంది. మనకైతే ఒక కస్టమర్ వచ్చేసి గూగుల్ అతని దగ్గర గూగుల్ ఫోన్ ఉంటే ఏదో ఎక్స్చేంజ్ పెట్టి ఫోన్ అయితే తీసుకొచ్చి ఇచ్చాడు. సీల్ బాక్స్ అండి, ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాడు. Google Pixel nine seal box. మీరు మీరు ఏ రోజు అయితే సిమ్ వేస్తారో ఆ రోజు నుండి వన్ ఇయర్ వ్యారంటీ ఉంది. బట్ అది మార్కెట్ రేటు ఎయిటీ థౌసండ్ ఉంది. గూగుల్ పిక్సెల్ ఎయిట్ సెవెన్ ఏదో ఎక్స్చేంజ్ పెట్టినందుకు అతని కూపన్ కూడా అప్లై అయ్యి రేట్ తక్కువకి వచ్చింది. ఇది కేవలం యాభై ఆరు వేల రూపాయలకే ఇస్తామండి. Google Pixel nine fifty six thousand మాత్రమే. సేమ్ అలాంటిదే అండి. ఇది యాక్టివేషన్ మొబైల్స్ అంటారు. యాక్టివేషన్ అంటే ఏమంటే కంపెనీ వాళ్ళకు టార్గెట్స్ ఉన్నప్పుడు సీల్ ఓపెన్ చేసేసి వైఫై ఆన్ చేసి సేల్ అవుట్ లెక్కగా మార్చుకుంటారు, అంటే సేల్ చేసినట్టు. ఆ తర్వాత మళ్ళీ సీల్ ప్యాక్ చేస్తారన్నమాట. ఇది కొత్తది డెబ్బై వేల రూపాయలు ఉంది, మీకు కేవలం యాభై ఏడు వేల రూపాయలకే వస్తుంది. సీల్ బాక్స్ అండి, seal box, one year warranty ఉంటుంది. నెక్స్ట్ అండి మన దగ్గర ఎస్ ట్వంటీ ఫోర్ అండి. ఇది కూడా ఫ్లిప్కార్ట్ స్టాకే. ఫ్లిప్కార్ట్లో క్రెడిట్ కార్డ్ ద్వారా క్యాష్గా తెచ్చుకొని క్రెడిట్ కార్డ్ ద్వారా తీసుకొని వాళ్ళు క్యాష్గా మార్చుకుంటారు. నలభై ఐదు వేల రూపాయలు అండి, two fifty six G B version, market rate నలభై ఎనిమిది. అదేవిధంగా మన దగ్గర అయితే ఫైండ్ ఎక్స్ ఎయిట్ ఉంది. ఫైండ్ ఎక్స్ ఎయిట్ వచ్చేసి మీకు యాభై ఆరు వేల రూపాయలకి వస్తుంది. మంచి సూపర్ ఫోన్ అండి. అదేవిధంగా మన దగ్గర అయితే హైదరాబాద్ నుండి మన నిన్న వేరే వాళ్ళైతే పంపించారు. ఇవి డెమో పీసులు అనుకున్నాను కానీ డెమో పీసులు అయితే కాదు, కానీ యూజ్ చేయలేదు. ఇంకా six months eight months warranty ఉన్నాయి దీనికి. ఇవి వచ్చేసి మనకు ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయలకు వస్తుంది. రెనో రియల్మీ ఫిఫ్టీన్ ప్రో అండి. మంచి durability phone, six thousand M A H battery, Sony camera చాలా బాగుంటాయండి. ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయలకే మంచి ఫోన్స్ అయితే మన దగ్గరికి అయితే ఉన్నాయి. తర్వాత గేమింగ్ ఆడాలా, ఎండాకాలం వస్తుంది కదా, హీట్ కాకుండా ఉండడానికి కూలింగ్ ఫ్యాన్ సిస్టమ్తో వస్తుంది. ఒప్పో సిరీస్లో కే థర్టీన్ టర్బో అని చెప్పి మీకు ఇరవై తొమ్మిది వేల రూపాయలకే ఫోన్ వస్తుంది. ఇది ముప్పై ఏడు వేల రూపాయలు ఉంటుందండి. అన్యూజ్డ్ మొబైల్, నీట్గా ఉంది. దాంతోపాటు సిక్స్టీన్ జీబీ ర్యామ్ ఎక్కువ ఉండాలా, మాకు జీబీ ఎక్కువ ఉండాలా అనే పడితే sixteen G B five twelve G B అండి, forty eight thousand five hundred రూపీస్కే మీకు ఈ థర్టీన్ అయితే వస్తుంది మన దగ్గర. చాలా నీట్ కండిషన్, ఇంకా వ్యారంటీ ఉందండి, సెవెన్ మంత్స్ అయితే వ్యారంటీ ఉంది. అదేవిధంగా థర్టీన్ అండి, ఇది వన్ మంత్ పీస్ అయితే ఉండొచ్చు నాకు తెలిసి, నేను అన్ని చెప్పలేకపోతున్నా, మళ్ళీ చెప్తాను. Twelve G B two fifty six G B, ఇది కేవలం మనకు వచ్చేసి ముప్పై మూడు వేల రూపాయలకే వస్తుందండి. చాలామంది అన్నా ఫొటోస్ పెట్టండి, మాకు కొరియర్ చేయండి అంటున్నారు. కొరియర్ చేస్తాము రాని పక్షంలో.
కానీ మనం దగ్గరకైతే మీరు షాప్లోకి వచ్చినారంటే షాప్లో ఒక మొబైల్ కాకపోతే ఒక మొబైల్ మనము దాన్ని మనం ఏదో మనసులో అనుకుంటాం కదా, అది కాకుండా వేరే రకంగా అంటే ఏ కెమెరా బాగుంది అన్నీ కొన్ని కొన్ని చూడలేం కదా. ఇక్కడైతే చాలా మోడల్స్ ఉంటాయి. మీరు ఇక్కడికి వచ్చినారంటే వన్ హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ నీట్గా ఫోన్ తీసుకొని దాన్ని ఫీల్ అయ్యి ఎలా ఉంది చూసుకొని camera clarity, charging, battery back, internet అవన్నీ చెక్ చేసుకొని తీసుకోవచ్చు. కొత్త ఫోన్లు కొని అవి మనకు నచ్చక రిటర్న్ ఇచ్చేటివి ఉంటాయండి. అలా కాకుండా మీరు కూడా అలా లాస్ కాకోకుండా ఉండాలంటే మన షాప్ దగ్గరకు వచ్చినారంటే మీ ఫోన్ మీకు ఇస్తాం వాడమని, ఒక half an hour one hour వాడండి. ఈ ఫోన్కి మీరు అనుకున్న ఫోన్కి కంపేర్ చేసుకోండి. ఏ ఫోన్ అయితే మీకు నచ్చుతుందో ఆ ఫోన్ మాత్రమే తీసుకోండి, డబ్బులు వేస్ట్ చేసుకోవద్దండి ఊకే. అదేవిధంగా అండి ఎస్ ట్వంటీ టూ అండి. ఎస్ ట్వంటీ టూ నేను లేనప్పుడు మా బాబాయ్ అయితే తీసుకున్నాడు. చాలా మంచి ఫ్లాగ్షిప్ మొబైల్, ఫుల్ హీట్ అవుతుంది ఇది. గెలాక్సీ ఎస్ ట్వంటీ టూ అండి ఫోర్టీన్ థౌసండ్ రూపీస్కే వస్తుంది. ఫోర్టీన్ థౌసండ్ దగ్గర దగ్గర ఇది ఫోర్ ఇయర్స్ అయిందండి. కానీ ఇలాంటి మొబైల్స్ అయితే కొనకండి. మార్కెట్లో three years two and half years దాటిన మొబైల్ ఏ మొబైల్ కొనద్దండి. ప్రతి ఒక్క దానికి ఎక్స్పైర్ డేట్ అయితే ఉంటుందండి. ఇప్పుడు వచ్చే ఎండాకాలంలో ఇక్కడ ఉన్న గమ్ అనేది హీట్ అయిపోయి డోర్ ఓపెన్ అయిపోతుంది. డోర్ ఓపెన్ అయిన వెంటనే ఎయిర్ వెళ్ళిపోతుంది. ఎయిర్ వెళ్ళిపోతూనే కెమెరాలోకి ఫాగ్ వచ్చేసి కెమెరా క్లారిటీ తగ్గిపోతుంది. తర్వాత కంపెనీ వాడు కూడా కొత్త ఫోన్లు కొనాలనే ఉద్దేశంతో బగ్స్ మాల్వేర్స్ రిలీజ్ చేసి అప్డేట్ రూపంలో లైన్స్ వచ్చే విధంగా తయారు చేస్తున్నాడు. అందుకు పాత ఫోన్లు అయితే కొనొద్దండి, ఇలాంటివి అయితే కొనకండి. కొంచెం అండర్ వారంటీ ఉండి బాగుండేటివి లేదా వన్ ఇయర్ దాటినటివి కానీ వన్ ఇయర్ లోపల ఉండేటివి మాత్రమే ఫోన్లు తీసుకోండి. మంచి ఫ్లాగ్షిప్ మొబైల్ అండి వి సిక్స్టీ, కేవలం మనకు ఇరవై ఏడు వేల రూపాయలకే ఇస్తామండి. ఇంకా ఎయిట్ మంత్స్ వారంటీ ఉంది. అన్యూజ్డ్ మొబైల్స్ ఇది. ఇది షాప్ వాళ్ళకి డెమోగా ఇచ్చినారు వాడుకోవడానికి. మూడు నెలలు అయిపోయింది. మూడు నెలల తర్వాతనే సేల్ చేయాలి, అంతవరకు సేల్ చేయనీకి ఉండదు. దీనికి కూడా వారంటీ ఉంటుంది. ఇది మనకు ఇరవై ఏడు వేల రూపాయలకే వస్తుందండి. దీన్ని వచ్చేసి eight G B RAM eight G B RAM one twenty eight G B. ఇది వచ్చేసి iPhone sixteen pro max Indian variant, ninety one percent battery health ఉంది. మీకు వచ్చేసి ఇది ఎనభై తొమ్మిది వేల రూపాయలకి వస్తుందండి. చాలా నీట్ కండిషన్. ఈ విధంగా అయితే మన దగ్గర అయితే చాలా ఉంటాయండి. కొత్త వాటికి కూడా ఆఫర్లు ఉంటాయి, సెకండ్ హ్యాండ్ వాటికి కూడా ఆఫర్లు ఉంటాయి, ఒరిజినల్ యాక్సెసరీస్ కూడా ఉంటాయండి. కంపెనీ వారంటీ ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. ఒకవేళ వాళ్ళు యాక్సెప్ట్ చేయకపోయినా మేమైతే మార్చిస్తాము. గూగుల్ కానీ ఒప్పో కానీ వివో కానీ అలాంటివన్నీ మన దగ్గర పవర్ బ్యాంక్తో సహా కేబుల్స్ కానీ ఏదైనా కానీ ఉంటాయి. తక్కువ బడ్జెట్ మొబైల్స్లో మనకి ఐక్యూ కానీ రియల్మీ కానీ తర్వాత అన్ని మోడల్స్ అయితే ఉంటాయి. ఒకసారి మన షాప్ని అయితే విజిట్ చేయండి. మంచి మోడల్స్ ఉంటాయి, మంచి ఆఫర్స్ కూడా ఉంటాయి, ప్రతి ఒక్కటి జెన్యూన్గా ఉంటాయి. మీకు ఏదైనా నచ్చలేదంటే కూడా హండ్రెడ్ పర్సెంట్ రిటర్న్ తీసుకుంటాము. మీరు చాలామంది మా మీద నమ్మకంతో ఎక్కడి నుండో ఎక్కడి నుండో దాదాపు అంటే మొత్తం దగ్గర దగ్గర ఈ వారంలోనే ఒక ఇరవై కొరియర్లు చేసింటాము. నమ్మి కొన్ని వేల అమౌంట్ ఎయిటీ థౌసండ్ అంటే eighty thousand, fifty thousand fifty thousand అని వేస్తున్నారు. చాలా సంతోషం అండి. బట్ మీరు ఒకసారి కన్ఫర్మ్ చేసుకొని మాతో మాట్లాడి మాత్రమే అమౌంట్ వేయండి, వేరే వాళ్ళకి అమౌంట్ వేయద్దండి. ఎందుకంటే ఫ్రాడ్ జరుగుతుంది కాబట్టి కొంచెం ఎంక్వైరీ చేసుకున్న తర్వాతనే మీకు జెన్యూన్గా అనిపించినప్పుడు మాత్రమే వేసి తీసుకోండి. మీ ధైర్యానికి అయితే ఒప్పుకోవచ్చు. మేము అడుగుతున్న వెంటనే అమౌంట్లు వేస్తున్నారు, అలా వేయకండి. వాళ్ళని కన్ఫర్మ్ చేసుకోండి, మేమా కాదా అని చెప్పి రెండు మూడు నంబర్లు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే మీరు తీసుకోండి. ఓకే అండి, thank you, ధన్యవాదాలు. భీష్మాచారి మొబైల్స్ షాప్ అయితే మన అనంతపురంలో ఐరన్ బ్రిడ్జి దగ్గర అయితే ఉంది. షాప్ని సంప్రదించండి. పైన ఇచ్చిన నంబర్ అయితే ఇస్తాను, ఆ నంబర్ కాల్ చేయండి, నేనే ఎత్తుతానండి. ఈ టూ డేస్ వరకు నేనే కొంచెం బిజీగా ఉన్నా కానీ లిఫ్ట్ అయితే చేస్తాను. Okay, thank you.